హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం మామిడికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఈ మామిడికాయ పచ్చడికి ఎక్కువ మామిడికాయలు అవసరం లేదండి, 1-2 ఉన్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే ఈ పచ్చడి ఎక్కువ నిల్వ ఉండదు, ఒక 2 మంత్స్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఒక 4 మంత్స్ ఉంటుంది. ముందు కాయల్ని నీట్గా శుభ్రంగా కడిగేసుకుని వాటి పైన ఉన్న చెక్కు తీసేసుకోవాలి. ఈ పచ్చడికి మనం పచ్చడి ఊరాలి తినాలి అని ఏమీ ఉండదండి. ఎందుకంటే ఈ పచ్చడి మనం తురిమి తీస్తాం కాబట్టి ఆ నెక్స్ట్ డేకే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తం ఇలా కాయలన్నీ పీల్ చేసేసుకున్న తర్వాత దాన్ని నీట్గా తురుముకోవాలండి. కాయల్ని మొత్తం ఇలా నీట్గా తురుముకున్న తర్వాత చూడండి, ఇలా తురిమింత సన్న సన్నగా చక్కగా వస్తుంది. చూడండి, మొత్తం ఇలా నీట్గా తురిమేసుకోవాలండి. నేను మొత్తం 4 కాయలు తీసుకున్నాను. అందులో 3 కాయలు చెట్టువి, మాకు తెలిసిన అంకుల్ వాళ్ళు పంపించారు. ఒక కాయ కొన్న కాయే. ఇలా తురిమేసుకున్న తర్వాత ఆవాలు మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెంతులు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఆల్రెడీ మెంతులు నా దగ్గర మెంతుపిండి ఉంది కాబట్టి నేను మిక్సీ పట్టుకోలేదు. ఇంకా తురుముకున్న దాంట్లో 1 స్పూన్ మెంతుపిండి వేసానండి, ఎందుకంటే ఎక్కువ చేదొస్తుంది. ఆవపిండి 3 స్పూన్స్ వేసాను. ఆవపిండి ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, కానీ నేను 3 స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాను. సాల్ట్ మాత్రం తగినంత వేసుకోవాలండి. కాయల పులుపుని బట్టి మనం సాల్ట్ వేసుకోవాల్సి ఉంటుంది. నేను పచ్చికారం తీసుకున్నాను. పచ్చికారం నాకు 4 కాయలకి పావు కిలో పచ్చికారం పట్టింది. సో మీకు పులుపుని బట్టి మీరు కారాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, మీరు తినే విధానాన్ని బట్టి. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక చూడండి ఇలా ఉంటుంది. దీన్ని ఇంకా పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఆయిల్ పోసుకొని మనం జనరల్గా వేసుకునే తాలింపులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు ఇలా వేసుకున్న తర్వాత 4 ఎండుమిరగాయలు కూడా వేసుకోండి. కుదిరితే కరివేపాకు వేసుకోండి, లేకపోతే లేదు. తాలింపు అయిపోయిన తర్వాత ఆయిల్ బాగా చల్లారనివ్వాలండి. ఎందుకంటే మనం మెంతిపిండి ఆవపిండి వేస్తాం కాబట్టి ఆయిల్ చల్లారకపోతే పచ్చడి చేదు వచ్చేస్తుంది. అందుకోసమని ఆయిల్ చల్లారాలి. ఆయిల్ బాగా చల్లగా అయిపోయిందండి. ఇంకా మనం పచ్చట్లో ఆయిల్ని కలిపేద్దాం రండి. చూడండి, ఇలా పచ్చట్లో ఆయిల్ మొత్తం కలిపేసుకోండి. చాలామంది ఇందులో వెల్లుల్లి రెబ్బలు దంచి మరీ కలుపుకుంటారండి. ఇష్టమున్న వాళ్ళు కలుపుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. చూసారా, ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ.
ఇక మన మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటుంటే ఆహా, చెప్పడానికి మాటలు రావట్లేదు కదూ. చాలా ఈజీగా తయారైపోయింది కదూ. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఏంటబ్బా అలా చూసి సైలెంట్గా వెళ్ళిపోతున్నారు? వీలైతే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.